ఎన్టీఆర్ గారి బర్త్ యానివర్సరీని స్టేట్ ప్రోగ్రామ్గా రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసిన మాట అందరికీ తెలిసిందే. దీంట్లో భాగంగా ఈరోజు కృష్ణా జిల్లాలో ఎన్టీఆర్ గారి జీవితాన్ని రిఫ్లెక్ట్ చేసే ఒక ఫోటో ఎగ్జిబిషన్ను, ఏవి ఆడియో విజువల్ అన్నీ ఏర్పాటు చేసి స్టేట్ ఫంక్షన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సో ఎన్టీఆర్ గారు జీవితమే జీవితాన్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని, అంటే ఒక ఒక చాలా చాలా సాధారణమైన ఒక ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి ఫ్యామిలీలో పుట్టి ఒక ఫస్ట్ సినీ రంగంలో ఎదిగి తర్వాత తన పట్టుదలతో తపనతో రాజకీయంలోకి ప్రవేశించి అక్కడ కూడా ముఖ్యమంత్రిగా ఎదిగి రాష్ట్రంలో ఒక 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 విప్లవాన్ని సృష్టించిన మహాన్ వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆయన జీవితంని మనం అర్థం చేసుకుంటే మనం కూడా మన జీవితంలో చాలా సంస్కరణలకి తావు ఉంటుంది. అంటే ఏదో ఒక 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 ఎలాంటి వాళ్ళైనా సరే కృషితో ఋషులు అవ్వచ్చు అనే దానికి ఆయన జీవితమే, ఆయన పాటలో కూడా ఉంది, ఆయన జీవితమే దానికి ఒక నిదర్శనం. సో ఆయన జీవితంలో ఉన్న ఆదర్శాలు అందరికీ కూడా తెలియపరిచే ప్రయత్నం ఈరోజు చేయడం జరిగింది. Thank you.